Hello H S W customer, so ఈరోజు నేను హైదరాబాద్ హబ్సిగూడ దగ్గరకు ఉన్నాను. సో ఇక్కడ Priya madam H S W five G machine purchase చేయడం జరిగింది. So H S W five G machine purchase చేశాక తను సిల్వర్ కాయిన్ విన్ అవ్వడం జరిగింది. సో ఫిఫ్టీ వన్ సిల్వర్ కాయిన్స్లో తను ఒకరు సిల్వర్ కాయిన్ విన్ అవ్వడం అనేది, సో మేడం చాలా ఎలా రియాక్ట్ అవుతున్నారు, సో మేడం ఒక ఎక్స్పీరియన్స్ ఏంటి సిల్వర్ కాయిన్ విన్నాక, సో మేడం ఎక్స్పీరియన్స్ నేను మీకు లైవ్లో చూపిస్తాను. సో మేడం అపార్ట్మెంట్ ఇదే, సో వచ్చేసేయండి. Right, hello Priya madam. Madam hi, నమస్కారం, బాగున్నారా?
Hi sir, నమస్కారం అండి. బాగున్నాను సార్.
రైట్, సో మీరు సిల్వర్ కాయిన్ విన్ అయ్యారని మీ డీలర్ నుంచి కాల్ వచ్చిందా?
ఆ, వచ్చింది సార్.
రైట్,
చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.
అంటే మీరు అసలు అనుకున్నారా లైక్ ఇలా విన్ అవుతారా?
ఆ! అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలు మేడం చెప్పినప్పుడు కూడా, నేను పర్చేస్ చేసేటప్పుడు చెప్పినప్పుడు కూడా నేను అసలు అనుకోలేదు. మేడం చెప్తుంటే కూడా ఏం చెప్పానంటే, మేడం నా అదృష్టం మీద నాకైతే నమ్మకం లేదు, మీరు అవన్నీ వద్దు మేడం, నాకు కాస్ట్ చెప్పండి చాలు, ఇలాంటి ఎప్పుడు విన్ అవ్వలేదు, వస్తాయన్న ఇది లేదు, కాకపోతే వస్తే లక్ అని అనుకున్నాను సార్. కానీ అసలు వస్తుందని అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను కంప్లీట్గా.
రైట్, సో సడన్గా మీకు డీలర్ శిరీష మేడం కాల్ చేసి మీరు గిఫ్ట్ సిల్వర్ కాయిన్ విన్ అయ్యారు అని అంటే మీ రియాక్షన్ ఏంటి?
అవును, అస్సలు నాకు ఫస్ట్ మెసేజ్ చూడగానే ఎగ్జైట్ అయిపోయాను కంప్లీట్గా. అసలు నాకేనా వచ్చింది అని చెప్పేసి అందులో లింక్ ప్రొవైడ్ చేశారు నాకు గిఫ్ట్ విన్నింగ్ది.
Okay okay
అది ఓపెన్ చేసి చూస్తూ నేను నా పేరు వస్తుందా నిజంగా, నా స్క్రీన్ మీద నా పేరు కనిపిస్తుందా అన్న ఎగ్జైట్మెంట్ తోటి కంప్లీట్ అదంతా చూసుకొని నా వరకు నేను క్లిప్ తీసుకొని అందరికీ షేర్ చేసుకొని ఇది చెప్పేస్తే అందరూ అబ్బా పర్లేదు బాగుంది, కంపెనీ వాళ్ళు బాగా ఇచ్చారు అనేసి అన్నారు.
right, super super super. So
first బిజినెస్లో సక్సెస్ అవుతానా లేదా అన్నది సెకండరీ థింగ్, కానీ ఇది విన్ అవ్వడమే నాకు ఒక స్టెప్ ఎక్కినట్టుగా
మీ ఫస్ట్ స్టెప్ సక్సెస్ అనేది స్టార్ట్ అయిపోయింది అన్నది.
సక్సెస్ అన్నట్టుగా. అంటే ఓకే లక్ నాకు కూడా ఉంది, నేను కూడా లక్ చూస్తాను, అది ఎంజాయ్ చేస్తాను అన్న కాన్ఫిడెన్స్ అయితే వచ్చింది సార్ నాకు అసలు.
Right, super super, congratulation for silver winner.
Thank you, thank you sir.
Right, super. So start చేసేద్దామా? గిఫ్ట్ చూడడానికి రెడీగా ఉన్నారా?
చాలా ఎగ్జైట్గా.
Right, super madam. Machine five G machine మీరు తీసుకున్నాక మీరు రిజిస్ట్రేషన్ మీరే చేశారా లేదా dealers వాళ్ళు చెప్పారా?
వాళ్ళు చెప్పారు. అయితే డెమోకి వచ్చి వెళ్ళిన తర్వాత మేడం మీరు రిజిస్టర్ అవ్వలేదు, ఇలా చెయ్యండి, ఇది డౌన్లోడ్ చేయండి అని అంటే నేను అవన్నీ వాళ్ళు చెప్తుంటే నేను ఫీడ్ చేసేసాను.
రిజిస్ట్రేషన్
రిజిస్ట్రేషన్ అయిపోయింది, ఈజీగానే అయిపోయింది.
అయిపోయింది. సో రైట్, రిజిస్ట్రేషన్ చేశారు, సిల్వర్ కాయిన్ విన్ అయ్యారు.
అవును అవును
Right, super. Like silver coin చూడడానికి రెడీగా ఉన్నారా?
రెడీగా ఉన్నాను సార్ అసలు చాలా.
చాలా ఎక్సైటెడ్గా? రైట్,
నా Own నా ఓన్ కష్టం అన్నట్టు అది.
Super.
ఆ విన్ అవ్వటం అనేది నా effort కంప్లీట్‌గా.
Super super right super. So డెఫినెట్గా గిఫ్ట్ ఇవ్వడానికి మేము రెడీ ఉన్నాం. Gift please.
Okay.
Right, so madam, మీరు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న gift Shri Priya.
Thank you. Thank you sir. Thank you so much.
Right, ఇది ఒక్కసారి ఓపెన్ చేసి చూడండి మీరు సిల్వర్ కాయిన్ ఎలా ఉందనేది.
<laughs> అది రావట్లేదు sir.
Right, so madam ఫైనల్గా గిఫ్ట్ ఓపెన్ చేసేసారు. సో పైన H S W bumper offer two thousand twenty four.
Yeah!
Congratulations Priya ma'am.
Thank you.
Open చేసి చూసేయండి. Right, so madam, fifty grams silver coin from H S W company.
Thank you. Thank you. Thank you sir.
Congratulations.
<chuckles> Thank you.
So మీరు ఎక్స్పెక్ట్ చేయలేదు. రైట్ రైట్ సూపర్.
అస్సలు చేయలేదు సార్.
అంటే ఇప్పుడు ఫస్ట్ మీరు సిల్వర్ కాయిన్ విన్ అయ్యారు అని మీరు ఆ, మీ పేరైతే ఏదైతే చూసారో, సో దాని తర్వాత మీరు ఫీలింగ్స్ ఏంటి?
హ్మ్.
అంటే మీరు ఏమన్నా ఏమనుకున్నారు?
అని ఇన్ని రోజులున్న వ ఇష్యూస్, ఇది ఇంత పెట్టి పెడుతున్నాను. ఫో ఫోర్ లాక్స్ పెట్టి తీసుకున్నాము. ఇంత జరిగింది, ఇంత ఉంది అని అనుకున్నదంతా మర్చిపోయానసలు.
రైట్,
ఫస్ట్ స్టెప్పే విన్ అయిపోయాను నేను. ఈ బిజినెస్‌లో అసలు లాస్ అనేది ఉండదు. ఖచ్చితంగా సక్సెస్ అవుతాను అని కంపెనీ వాళ్ళే నాకు ఆహ్, అది అష్యూరెన్స్ ఇచ్చినట్టుగా అనిపిచ్చింది నాకు.
ఒక
అది చూడగానే.
రైట్, సూపర్ మేడం.
అసలు
సో మీరు ఏదైతే అనుకున్నారో, సో డెఫినెట్గా మా హెచ్ఎస్డబ్ల్యూ కంపెనీ నుంచి మీకు సర్వీస్ సపోర్ట్ కానీ మీరు సక్సెస్ అవుతారని అన్న అని అన్నారు కదా, సో దాని వెనకాలనే సక్సెస్ ఉంది.
ఓకే. హ్మ్. అవును.
డెఫినెట్గా మీరు హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు.
సక్సెస్.
Believe in you, definitely will reach, ఒక మంచి స్థాయిలోకి వెళ్తారు.
అవును.
Right, super. H S W five G machine మీరు తీసుకోవడానికి మేజర్ రీజన్ ఏంటి?
మేజర్ రీజన్ అంటే నేను ఆల్రెడీ వర్క్ చేస్తున్న వాళ్ళని కన్సల్ట్ అయ్యాను. వాళ్ళ ఫీడ్‌బ్యాక్ తోటే నేను దీన్ని తీసుకున్నాను సార్.
రైట్, ఓకే. అంటే మీరు పర్టికులర్గా కన్సల్ట్ అయిన వాళ్ళు హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ యూజ్ చేస్తున్నారా లేదా ఎక్స్ బ్రాండ్సా?
అంటే ఆ! Ex brands, other brands use చేస్తున్నారు గానీ, వాళ్ళు చెప్పిన దాని ప్రకారం అయితే ఇది ది బెస్ట్‌గా ఉంది. వాళ్ళు ఈ కాస్ట్ దానివల్ల మేమంత దానికి వెళ్ళట్లేదు. కొంచెం తక్కువలో ఉన్నది తీసుకుంటున్నాము అన్నారు. సో, నేను ఫస్ట్ టైమ్ ఇది స్టార్ట్ చేసినప్పుడు the best తోటే స్టార్ట్ చేద్దాము.
స్టార్ట్ చేశారు.
The best ఉన్నది ఎట్లైనా రిజల్ట్ బెస్ట్ రిజల్ట్ ఉంటది అన్న దాని మీద నేను
సో ఎప్పటికైనా the best machine తీసుకుంటే బెస్ట్ రిజల్ట్స్ కస్టమర్స్ నుంచి కూడా హండ్రెడ్ పర్సెంట్.
ఆ! బెస్ట్ రిజల్ట్స్ ఉంట ఉంటాయి. ఆ! తర్వాత నేను డెమో పెర్ఫార్మన్స్ కూడా చూసాను. ఎంత నీట్‌గొస్తుంది వర్కు అని. కొంచెము ఇవాళ రేపు అందరూ చదువుకున్న వాళ్ళే ఉంటున్నారు కాబట్టి నీట్‌నెస్ వర్క్‌తో పాటు నీట్‌నెస్సు దాని అవుట్‌పుట్ కూడా చూస్తారు అన్న ఇది మీద నేను ఆ!
అవును అవును, హండ్రెడ్ పర్సెంట్ అబ్జర్వ్ చేస్తారు ప్రతి ఒక్కరు.
చేస్తారు అన్న దాని మీద నేను కొంచెం స్లోగా పికప్ అయినా గానీ, నాకైతే యూజ్ ఉంటది అని చెప్పి అనిపిచ్చింది. అట్లా.
రైట్, అంటే మీరు మేజర్గా మన హెచ్ఎస్డబ్ల్యూ ఫైవ్ జీ మిషన్లో ఫినిషింగ్ అనేది మీకు బాగా నచ్చింది.
బా నచ్చింది. అవును.
అది వేరే మిషన్స్తో మీరు కంపేర్ చేస్తే ఈ మిషన్లో ఫినిషింగ్ చాలా బాగుంది.
ఆ! కంపేర్ చేస్తే ఫినిషింగ్ బా నచ్చింది. అవును.
రైట్, సూపర్. అంటే ఇప్పుడు మేడం ఫినిషింగ్ మీకు బాగా నచ్చింది.
సో మీరు తీసుకున్న తర్వాత ఈ ఫినిషింగ్ చూసిన కస్టమర్స్ అంటే లైక్ ఈ అపార్ట్మెంట్లో వాళ్ళు ఎలా ఫీల్ అయ్యారు?
హ్మ్. చాలా సార్. చాలా బాగా ఫీల్ అయ్యారు.
ఉమ్,
ఒకవేళ ఇప్పుడు చేయించుకుందామన్న ఇంట్రెస్ట్ లేకున్నా కానీ, ముందైతే ఒకటి తెచ్చేసి వేయించుకుందాము.
ఉమ్, ఉమ్.
ఈ అకేషన్ ఉంది నాకు. ముందు సింపుల్‌దైనా వేయించుకుందాం అన్నట్టయితే మాట్లాడుతున్నారు. ఆ ఫీడ్‌బ్యాక్ అయితే వస్తుంది.
అవును, ఓకే ఓకే రైట్. సో మీకు ఫీడ్బ్యాక్ కూడా చాలా పాజిటివ్గా వస్తుంది.
ఆ! బావుంది. పాజిటివ్‌గా వస్తుంది.
సో డెఫినెట్గా ఈ ఫీడ్బ్యాక్ విన్న తర్వాత మీకేమనిపించింది? డెఫినెట్గా తక్కువ టైంలో సక్సెస్ అవుతారు అనిపించింది.
అంటే క్లిక్ ఆ! సక్సెస్ అవుతాననైతే అనిపిస్తుంది. అట్లా ఆ నమ్మకంతోటే మెయిన్.
రైట్, సూపర్. సో మా కంపెనీ నుంచి అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్, మీరు తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు.
Thank you sir.
ఆ, మీరు పాత మిషన్స్ హెచ్ఎస్డబ్ల్యూ చూసి ఈ మిషన్లో చూస్తే మీకు హండ్రెడ్ బటన్ కానీ కటర్ కానీ కంప్లీట్ డిస్ప్లే పైనే వస్తాయి. మీరు పాత మిషన్స్ చూడలేదు, సో అవి తెలియదు, అవి కంప్లీట్ డిస్ప్లేలోనే ఉంటాయి బయటని.
ఆహా! అసలు తెలీదు. ఆ! బయట ఉండవు.
సో దీని ద్వారా ఏంటంటే ఈజీగా కటర్ కానీ
ఇది ఈజీగా ఉంది. ఇప్పుడు మేమేంటంటే ఫస్ట్ మెజర్‌మెంట్ మార్కింగ్ చేసుకున్నప్పుడు జస్ట్ అట్లా అవుట్‌లైన్ నెక్ ఎలా వస్తుందన్నది వేసుకుంటే ఇక్కడే బటన్ ఉండటం వల్ల ఇక్కడే స్టాప్ చేసి ఇక్కడే కట్ చేస్తున్నాం.
ఓకే కట్ చేసేస్తున్నారు.
అదే మనం లోపలికి స్క్రీన్ లోపలికి అంటే అది రె సెలెక్ట్ చేసుకునే వరకు ఇది ఎళ్ళిపోతుంది.
ఆ, వేరే ఆప్షన్స్లోకి. అవును. సో దాని ద్వారా ఏంటంటే ఈజీగా బ్యాక్గ్రౌండ్ కలర్ క్లాత్ కూడా మీరు సెట్ చేసుకోవచ్చు వాళ్ళు.
మూవ్ అయిపోతుంది. ఈజీ అయిపోయింది. ఆ! అది కూడా ప్లస్ the దీనికి ఆ!
ఉమ్, అది
క్లాత్ సెట్ చేసి థ్రెడ్స్ పెట్టేసి చూసుకోవటం వల్ల ఒక యాభై, ఎనభై పర్సెంట్ అక్కడే కనిపించేస్తుంది. దీని మీద సెట్ అవుతదా?
సో ఈజీగా లేదా కలర్స్ ఏవేవి సెట్ చేసుకోవాలి.
లేదా? అని చెప్పేసి. ఆ! సెట్ చేసుకోవాలి అనేసి.
రైట్, సూపర్.
ఓకే.
లైక్ మీరు ఎన్ని అవర్స్ మిషన్ మీద వర్క్ చేస్తున్నారు?
ఓహ్! డైలీ ఒక ఆరు అవర్స్ చేస్తున్నాను సార్ ప్రెజెంట్ అయితే. ఒక Blouse, రెండు బ్లౌజెస్ వరకు.
Six hours.
అంటే ఇప్పుడే స్టార్టింగ్ కదా!
Okay,
ఆహ్, నేను డెమో కన్నా ఒకటి రె ఒకటి రన్ చేస్తూనే ఉంటాను డైలీ.
right, okay. మీరు సిక్స్ అవర్స్ రన్ చేస్తున్నారు కదా, మీకు ఏమైనా హీటేజ్ ప్రాబ్లం ఏమైనా వచ్చిందా మిషన్ నుంచి?
అసలేం అనిపించట్లేదు.
ఎలాంటి ప్రాబ్లం లేదు. సో ఆటోమేటిక్గా రన్ అవుతూనే ఉంది.
ఏది లేదు. రన్ అవుతూనే ఉంది. అవును.
Right, super. మీ డీలర్ సపోర్ట్ ఎలా ఉంది మీకు? సర్వీస్ సపోర్ట్ చాలా
చాలా బావుంది సార్. వాళ్ళ నుంచయితే. ఏ చిన్న మెసేజ్ చేసినా గానీ వాళ్ళు రెస్పాండ్ అవుతారు.
రైట్. వాళ్ళు
సార్ అయినా, మేడమ్ అయినా అసలు జస్ట్ ఒక సింగిల్ మెసేజ్ చేసినా గానీ రెస్పాండ్ అవుతారు. వాళ్ళు బిజీగా ఉంటే వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఉంటారు గదా! అదర్ పర్సన్.
రైట్, అవునవును, టీమ్ మెంబర్స్.
వాళ్ళకి ఆ! టీమ్ మెంబర్స్ ఉంటారు గదా! వాళ్ళ నంబర్ ఇచ్చేసి మీరు కాంటాక్ట్ అవ్వండి. మీది అయిపోతుంది పని అనేసి.
లైక్ మేడం, ఇప్పుడు మీరు ఇన్ని ల్యాక్స్ పెట్టి మిషన్ తీసుకున్నారు. సో జనరల్గా ఏంటంటే వేరే కస్టమర్స్ ఎవరైతే తీసుకునే వాళ్ళు ఉన్నారో వాళ్ళు మాకు సర్వీస్ ఇస్తారా ఇవ్వరా అనేది ఒక భయం ఉంటుంది. సో అది మా హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ మీరు తీసుకున్నాక మీకు అలా ఏమైనా అనిపించిందా?
అవును. లేదు సార్. నేను అప్పటికప్పుడు ఫోను చేసి డెమోకి పంపించమన్నా, ఈవెన్ డెమోకొచ్చిన వాళ్ళది కాంటాక్ట్ కూడా మన దగ్గర ఉంచుకుంటాం గదా!
ఓకే,
ఫర్దర్ ఏదన్నా అంటే, వాళ్ళు కూడా జస్ట్ ఆ టైంలో ఏదైనా వర్క్‌లో ఉన్నా తర్వాతైనా కాల్ చేసి ఏంటి మేడం కాల్ చేశారు అన్నదైతే ఉంది.
ఓకే, ఉంది. సో మీకు రెస్పాండ్ అవుతున్నారు.
ఫోనులో అయితే రెస్పాండ్ అవుతున్నారు.
మీకు ఇంత బాగా సర్వీస్ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేశారు?
ఆహ్, చేయలేదు సార్. కొంచెం భయమేసింది. అంటే వాళ్ళు రెస్పాండ్ అవ్వకపోతే నా వర్క్ ఆగిపోతుంది.
ఆగిపోతుంది.
నాకేం అర్థం గాదు. ఫర్దర్ ఏం జేయాలి అన్నది. మళ్ళీ నాకు ఇక్కడి నుంచి కూకట్పల్లి dealers వాళ్ళది.
అవును
నేను మెట్రోకెళ్ళి రావాలన్నా నా టైం వేస్టు ప్లస్ ఆ!
అవును, వన్ డే హాఫ్ డే వరకు పడుతుంది.
పోతుంది. అక్కడికెళ్ళినా అసలు అది సాల్వ్ అవుతదా?
అవుతుంది.
లేదా? అనేది ఒకటి ఇష్యూ. అది కానీ అది ఫోనులో అయిపోతుంది.
ఓకే, సో మీకు అలాంటి ప్రాబ్లం ఏం లేదు, వీడియో కాల్ సపోర్ట్లో మొత్తం అయిపోతుంది.
ఏం రాలేదు. ఆ! నార్మల్, నార్మల్ కాల్ చేసినా వాళ్ళు చెప్తున్నారు. నాకు అర్థమైపోతుంది. అంత మేజర్ అయితే ఏమి అనిపియలేదు. చిన్న చిన్న డౌట్స్ ఉంటే నేను అడుగుతున్నాను. వాళ్ళు చెప్పేస్తున్నారు ఇలా.
లైక్.